ఓం శాంతి. ఈరోజు మురళి తారీఖు రెండు ఆరు రెండు వేల ఇరవై ఐదు. మురళీ సారము బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు స్మృతిలో ఉన్నట్లయితే దూరంగా ఉన్నా కూడా తోడుగా ఉన్నట్లే. స్మృతితో తోడు యొక్క అనుభవం కూడా అవుతుంది మరియు వికర్మలు కూడా వినాశనమవుతాయి. ప్రశ్న: దూరదేశి అయిన తండ్రి పిల్లలను దూరదృష్టి కలవారిగా తయారు చేయడానికి ఏ జ్ఞానాన్ని ఇస్తారు? జవాబు: చక్రంలో ఆత్మ భిన్న భిన్న వర్ణాలలోకి ఏ విధంగా వస్తుంది అనే జ్ఞానాన్ని దూరదృష్టి కలిగిన తండ్రే ఇస్తారు. మీకు తెలుసు, ఇప్పుడు మనం బ్రాహ్మణ వర్ణానికి చెందినవారము. దీనికన్నా ముందు జ్ఞానం లేనప్పుడు శూద్ర వర్ణానికి చెందిన వారిగా ఉండేవారము. దానికన్నా ముందు వైశ్య వర్ణానికి చెందిన వారిగా ఉండేవారము. దూరదేశంలో నివసించే తండ్రి వచ్చి దూరదృష్టి కలవారిలా అయ్యే ఈ జ్ఞానాన్నంతటినీ పిల్లలకు ఇస్తారు. పాట: ఎవరైతే ప్రియమైన వారితో ఉన్నారో. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, జీవిస్తూనే దేహాభిమానాన్ని కరిగించే పురుషార్థము చేయాలి. ఈ పాత చెప్పుపై కొద్దిగా కూడా మమకారము ఉండకూడదు. రెండో పాయింట్, సత్యమైన బ్రాహ్మణులుగా అయి పురుగులు వంటి వారిపై జ్ఞానాన్ని బూబూ చేసి వారిని తమ సమానముగా బ్రాహ్మణులుగా తయారు చేయాలి. ఈరోజు వరదానము: అమృతవేళ మహత్వాన్ని తెలుసుకుని తెరచియున్న భాండాగారము నుండి తమ ఒడిని నింపుకునే భాగ్యశాలి భవ. అమృతవేళ మహత్వాన్ని తెలుసుకుని తెరిచియున్న భాండాగారము నుండి తమ ఒడిని నింపుకునే భాగ్యశాలి భవ. అమృతవేళ వరదాత భాగ్య విధాత ద్వారా ఏ భాగ్యపు రేఖను గీయించుకోవాలి అనుకుంటే అది గీయించుకోండి. ఎందుకంటే ఆ సమయంలో భోళా భగవానుడి రూపంలో వారు ప్రేమతో నిండుగా ఉంటారు. అందుకే యజమానులుగా అవ్వండి మరియు అధికారము తీసుకోండి. ఆ ఖజానాకు ఎటువంటి తాళము, తాళం చెవి ఉండదు. ఆ సమయంలో కేవలం మాయ యొక్క సాకులను వదిలి ఒకటే సంకల్పం చేయండి, నేను ఎవరినైనా ఎలా ఉన్నా మీ వాడిని.
మనస్సు బుద్ధిని తండ్రికి అర్పించి సింహాసనాధికారులుగా అయినట్లయితే తండ్రి యొక్క సర్వ ఖజానాలు మీ ఖజానాలుగా అనుభవం అవుతాయి. స్లోగన్: సేవలో ఒకవేళ స్వార్థము మిక్స్ అయినట్లయితే సఫలత కూడా మిక్స్ అయిపోతుంది. అందుకే నిస్వార్థ సేవాదారులుగా అవ్వండి. సేవలో ఒకవేళ స్వార్థము మిక్స్ అయినట్లయితే సఫలత కూడా మిక్స్ అయిపోతుంది. అందుకే నిస్వార్థ సేవాదారులుగా అవ్వండి. అవ్యక్త ప్రేరణ పాయింట్: ఆత్మిక స్థితిలో ఉండే అభ్యాసం చేయండి, అంతర్ముఖులుగా అవ్వండి అనే విషయం పైన పాయింట్. ఆత్మాభిమానిగా అయ్యే పురుషార్థము చేయని బ్రాహ్మణులంటూ ఎవ్వరూ ఉండరు. కానీ నిరంతరం ఆత్మాభిమానులుగా ఉండేందుకు, దాని ద్వారా కర్మేంద్రియాలపై సంపూర్ణ విజయము పొందేందుకు ప్రతి ఒక్క కర్మేంద్రియము సతోప్రధానముగా స్వచ్ఛముగా అయ్యేందుకు, దేహం యొక్క పాత సంస్కారాలు మరియు సంబంధాల నుండి సంపూర్ణ మరజీవులుగా అయ్యేందుకు అంతర్ముఖులుగా అవ్వండి. ఈ పురుషార్థముతోనే నెంబరు తయారవుతుంది. అచ్చా, మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. మధురాతి మధురమైన ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. జగదంబ సరస్వతి మాతృమూర్తి విశేషతలు. మమ్మ లౌకిక నామధేయం రాధ. పేరుకు తగినట్లుగానే రాధ మురళికి తన్మయమైనట్లు బాబా యొక్క ఒక్కొక్క మహావాక్యమును చాలా శ్రద్ధగా వినేవారు. తనలో అంతర్లీనం చేసుకుని దానిని చక్కగా స్పష్టంగా అందరికీ వినిపించేవారు. కాబట్టి సరస్వతి చేతిలో జ్ఞాన వీణ చూపించబడింది. ఎప్పుడు ఏది జరిగినా డ్రామా పాఠం మమ్మాకు చాలా దృఢంగా ఉండేది. దానిని సాక్షిగా ఉంటూ చూసేటువంటి మంచి అలవాటు మమ్మాకు ఉండేది.
ఏ దృశ్యాన్ని చూసినా కూడా మమ్మ ఆందోళన చెందలేదు. సదా ఏకరసంగా చిరునవ్వు ముఖంతో ఉండేవారు. నథింగ్ న్యూ పాఠం నేర్పించి అచంచలంగా స్థిరంగా తయారు చేసేవారు. ఓం శాంతి.